చూస్తే క్రైస్తవ మిషనరీలు ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో మనం అర్థమవుతుంది. కానీ ఊరికే క్రైస్తవం మీద దుమ్మెత్తిపోవడం, ఊరికే క్రైస్తవులు దేశద్రోహులు, క్రైస్తవ మిషన్లు దేశద్రోహులు, క్రైస్తవ మిషన్లు దేశాన్ని దోచుకున్నారు, క్రైస్తవ మిషన్లు దేశాన్ని ఆగం చేశారు, క్రైస్తవ సువార్త అంటే ఏదో దేశాన్ని ఏదో ద్రోహం చేస్తుంది, క్రైస్తవ సువార్త అంటే దేశంలో మతాన్ని మారుస్తుంది, మనుషులను మారుస్తుంది, మత మార్పిడి చేస్తున్నాయి అని యాంటీ క్రైస్ట్ బిల్లు తీసుకురావడం, ఏ గందరగోళం చేయడం, సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ క్రైస్తవం బోధిస్తున్న సత్యాన్ని ఒకసారి పరిశీలన చేయండి. బైబులు సామాజిక నాశనాన్ని కోరుకుంటుందా? బైబులు వ్యక్తిగత నాశనాన్ని కోరుకుంటుందా? బైబుల్ సమాజాన్ని ఏ విధంగా కడుతుంది అనే కోణంలో బైబులు ప్రతి ఒక్క చేతిలో ఉచితంగా ఇవ్వడానికి క్రైస్తవ సమాజం ఎప్పుడు ముందుకుంటుంది. ఉచితంగా దొరుకుతుంది బైబిల్ని. బైబిల్ని చదవండి, బైబిల్లో ఉన్న సత్యాన్ని తెలుసుకోండి, సమాజాన్ని నూతనంగా మనం నిర్మించుకుందాం. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మిత్రులారా. ప్రభు పేరట మీ అందరికీ శుభాది వందనాలు. Welcome to rebuild missionary mission YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మన దేశంలో క్రైస్తవులు కానీ మిషనరీస్ కానీ సువార్తగా అంటే బైబిల్ అంటే ఏదో ఒక దేశద్రోహులు, దేశాన్ని ఏదో ద్రోహం చేస్తున్నట్లుగా చాలామంది చిత్రీకరిస్తున్నారు. సరే, తెలిసి తెలియక వాళ్ళు అలా చెప్తున్నారు. కానీ అసలు సమాజంలో చరిత్ర ఏం చెప్తుంది, చరిత్రలో ఉన్న చరిత్ర ఏం చెప్తుంది, అసలు మిషనరీ ఈ దేశానికి వచ్చి అసలు ఏం చేశారు, దేశాన్ని ద్రోహం చేశారా, దేశానికి నష్టం చేశారా, ప్రజలకి ఏదైనా హానికరమైన ఏదైనా పరిస్థితులను తీసుకొని వచ్చారా, లేకపోతే వాళ్ళు క్రైస్తవ మిషనరీ దేశానికి వచ్చి ప్రజల యొక్క అంధకారం నుంచి వాళ్ళు వెలిగించారా అనే కోణాన్ని కూడా మనం పరిశీలన చేస్తున్నాం. అదే కోణంలో ఇప్పుడు నేను తమిళనాడు స్టేట్ మదురై పసుమలై అనే ప్రాంతంలో ఉన్నాను. ఇక్కడ 1887లో అమెరికా మిషన్, అమెరికా నుంచి విలియం ట్రెస్సీ అనే మిషనరీ వాళ్ళిద్దరు భార్యాభర్తలు వాళ్ళు ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ పసుమలై ప్రాంతాన్ని అంధకారంలో కులం పేరుతో, మతం పేరుతో వివక్షత, అంటరానితన వివక్షత, అలాంటి కాలంలో ఆయన వచ్చి ఈ పసుమలై ప్రాంతాన్నంతా సుభిక్షంగా చైతన్యం చేసి ప్రజలకు ఆరోగ్యము, వైద్యము, విద్య, నాణ్యతమైన మానవత విలువలు ఇవంతా ఈ యొక్క పసుమలై ప్రాంతంలో ఈ ప్రజలను అందించడం జరిగింది. క్రైస్తవ మిషనరీలు ఎక్కడైతే వారు అడుగుపెట్టారో వాళ్ళు నిజంగా ఇప్పుడు నేను చూస్తూ ఉన్నాను, ఇక్కడ విలియం ట్రెస్సీ 1837లో ఇక్కడ అడుగుపెట్టి ఈ ప్రాంతానికి సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటించడమే కాదు, దేవుడు ఎవరు, దేవుని యొక్క సువార్త, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క దయ, దేవుని యొక్క కార్యాలను వివరించడం జరిగింది. అదే కోణంలో ఇక్కడ ఆయన వచ్చి ఇక్కడ పెద్ద బిల్డింగ్ చర్చ్ కట్టడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం. సువార్తతో పాటు ప్రజలను ఆరోగ్యం ఇవ్వడానికి హాస్పిటల్, విద్య అందించడానికి సమానత్వపు విద్య, కుల వివక్షత, మత వివక్షత, సంస్కృతి, జాతి భేదం తేడా లేకుండా విద్య అందించడానికి స్కూలు, కాలేజు, హాస్పిటల్ కూడా కట్టించడం జరిగింది. ఇప్పుడు చూస్తూ ఉన్నాం, అక్కడ దాకా వెళ్ళడానికి ఎలవ్ లేదు. అక్కడ అనాథాశ్రమం ఉంది. అక్కడ పిల్లలు చాలా దూరంలో పిల్లలు చదువుతున్నారు. చూశారా? నిజంగా నేటి క్రైస్తవ్యము దేశద్రోహంగా చిత్రీకరించబడుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం? ఎవరు దీన్ని అలా ప్రచారం చేస్తున్నారు? ఎందుకని ప్రచారం చేస్తున్నారు అర్థం కావట్లేదు. కానీ ఇది సమాజంలో మర్చిపోని చరిత్రగా నిలిచింది ఈ పసుమలై ఈ ప్రాంతంలో మిషనరీ చేసిన డెవలప్మెంట్. నిజంగా మిత్రులారా, ఈ పహారీ ఉంది కదా, అవతల పక్క ఫ్రీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇక్కడ ఉంది. అనాథులకు, అలానే వృద్ధాశ్రమము, అలానే వికలాంగులు, అలానే మతి స్తోమత లేని స్త్రీలకు ప్రత్యేకంగా షెల్టరు, అనాథాశ్రమం, వృద్ధాశ్రమం, బైబుల్ కాలేజ్, ఆ తర్వాత చర్చ్, అన్నీ ఇక్కడ కట్టడం జరిగింది. ఈ ప్రాంతంలో ఆయన అడుగుపెట్టిన తర్వాత ప్రజల యొక్క జీవితాలు మారిపోయింది, ప్రజల యొక్క ఆలోచన భావాలు మారిపోయాయి, ప్రజలు ఉన్నతమైన విద్యను అభ్యసించడం జరిగింది, ప్రజలు ఉన్నతమైన విలువలతో బ్రతకడం జరిగింది, ప్రజలు స్వేచ్ఛ సమానత్వపు హక్కులలో జీవించడం జరిగింది. ఇక్కడ కులము, మతము తారతమ్యంలో ఇక్కడ అందరూ సమానత్వంలో ఎలా జీవించాలి అనే కోణంలో ఆయన చాలా దేవుని వాక్య సువార్త ద్వారా ఆయన బోధించడం జరిగింది. ఆయనను ఈ ప్రాంతంలో పసుమలై ప్రాంతానికే చరిత్ర చెబుతుంది, ఫాదర్ ఆఫ్ the Pasumalai అని అంటారు. అంటే పసుమలై ప్రాంతానికి ఒక పెద్ద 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 తలకాయ, అంటే తండ్రి లెక్క ఇక్కడ వాళ్ళు చెప్పుకుంటారు. ఇక్కడ వచ్చి చూస్తే క్రైస్తవ మిషనరీలు ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో మనం అర్థమవుతుంది. కానీ ఊరికే క్రైస్తవ మీద దుమ్మెత్తిపోవడం, ఊరికే క్రైస్తవులు దేశద్రోహులు, క్రైస్తవ మిషన్లు దేశద్రోహులు, క్రైస్తవ మిషన్లు దేశాన్ని దోచుకున్నారు, క్రైస్తవ మిషన్లు దేశాన్ని ఆగం చేశారు, క్రైస్తవ సువార్త అంటే ఏదో దేశాన్ని ఏదో ద్రోహం చేస్తుంది, క్రైస్తవ సువార్త అంటే దేశాన్ని దేశంలో మతాన్ని మారుస్తుంది, మనుషులను మారుస్తుంది, మత మార్పిడి చేస్తున్నాయి అని యాంటీ క్రైస్ట్ బిల్లు తీసుకురావడం, ఏ గందరగోళం చేయడం, సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ క్రైస్తవ మిషన్లు చేసిన త్యాగాన్ని ఒకసారి కళ్ళతో చూస్తే నిజంగా అర్థమవుతుంది. యూట్యూబ్లో అలా చెప్పడం వారి మాటల కంటే క్రైస్తవ మిషనరీలు ఎక్కడ వాళ్ళు జీవించారు, ఎక్కడ వాళ్ళు సువార్త ప్రకటించారు, ఎక్కడ వాళ్ళు డెవలప్మెంట్ చేశారు, ఆ ప్రాంతంలో వచ్చి చూస్తే అర్థమవుతుంది. ఇదంతా తెలియని వాళ్ళు చూడరు, తెలుసుకోరు. కానీ యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ వాగుతూ ఉంటారు, క్రైస్తవ మిషన్లు ఏదో చేశారు, క్రైస్తవ మిషన్లు ఏదో చేశారని. కానీ నిజంగా ఈ పసుమలై ప్రాంతానికి, మధుర ప్రాంతానికి మానవత్వ విలువలు, స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు పంచిన విలియం ట్రేసీ గారి కుటుంబానికి, వారి యొక్క తరాలకు ప్రభు దీవించునుగాక. మేము ఆ ప్రాంతంలో ఉన్నాం. ఇప్పుడు మేము ఫ్యామిలీతో వచ్చాము. ఇక్కడ క్రైస్తవ్యాన్ని, క్రైస్తవం బోధిస్తున్న సత్యాన్ని ఒకసారి పరిశీలన చేయండి. బైబులు సామాజిక నాశనాన్ని కోరుకుంటుందా? బైబుల్ వ్యక్తిగత నాశనాన్ని కోరుకుంటుందా? బైబుల్ సమాజాన్ని ఏ విధంగా కడుతుంది అనే కోణంలో బైబుల్ ప్రతి ఒక్క చేతిలో ఉచితంగా ఇవ్వడానికి క్రైస్తవ సమాజం ఎప్పుడు ముందుకుంటుంది. ఉచితంగా దొరుకుతుంది బైబిల్ని. బైబిల్ని చదవండి, బైబిల్లో ఉన్న సత్యాన్ని తెలుసుకోండి, సమాజాన్ని నూతనంగా మనం నిర్మించుకుందాం. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మిత్రులారా. అదేవిధంగా Rebuild Missionary Mission ద్వారా క్రైస్తవ మిషనరీలు చేసిన త్యాగాలు, క్రైస్తవ మిషనరీలు చేసిన భారతదేశంలో డెవలప్మెంట్, ఇదంతా మీ వెలుగులోకి తీసుకురావడానికి ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నా. విలియం ట్రేసీ గారు వాళ్ళు ఫ్యామిలీతో వచ్చారు. ఇక్కడ వచ్చి ఇక్కడ మధురై ప్రాంతము పసుమలైలో ఇక్కడ పెద్ద చర్చ్ కట్టడం జరిగింది. ప్రభు సువార్త ప్రకటిస్తూ, అలానే ఇక్కడ సువార్త అనేది కాదు, సువార్తతో పాటు ప్రజలను ఆరోగ్యం ఇవ్వడానికి హాస్పిటల్, విద్య అందించడానికి సమానత్వపు విద్య, కుల వివక్షత, మత వివక్షత, సంస్కృతి, జాతి భేదం తేడా లేకుండా విద్య అందించడానికి స్కూలు, కాలేజు, హాస్పిటల్ కూడా కట్టించడం జరిగింది. ఇప్పుడు చూస్తూ ఉన్నాం, అక్కడ దాకా వెళ్ళడానికి ఎలవ్ లేదు. అక్కడ అనాథాశ్రమం ఉంది. అక్కడ పిల్లలు చాలా దూరంలో పిల్లలు చదువుతున్నారు. చూశారా? నిజంగా నేటి క్రైస్తవ్యము దేశద్రోహంగా చిత్రీకరించబడుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం? ఎవరు దీన్ని అలా ప్రచారం చేస్తున్నారు? ఎందుకని ప్రచారం చేస్తున్నారు అర్థం కావట్లేదు. కానీ ఇది సమాజంలో మర్చిపోని చరిత్రగా నిలిచింది ఈ పసుమలై ఈ ప్రాంతంలో మిషనరీ చేసిన డెవలప్మెంట్. నిజంగా మిత్రులారా, ఈ పహారీ ఉంది కదా, అవతల పక్క ఫ్రీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇక్కడ ఉంది. అనాథులకు, అలానే వృద్ధాశ్రమము, అలానే వికలాంగులు, అలానే మతి స్తోమత లేని స్త్రీలకు ప్రత్యేకంగా షెల్టరు, అనాథాశ్రమం, వృద్ధాశ్రమం, బైబుల్ కాలేజ్, ఆ తర్వాత చర్చ్, అన్నీ ఇక్కడ కట్టడం జరిగింది. ఈ ప్రాంతంలో ఆయన అడుగుపెట్టిన తర్వాత ప్రజల యొక్క జీవితాలు మారిపోయింది, ప్రజల యొక్క ఆలోచన భావాలు మారిపోయాయి, ప్రజలు ఉన్నతమైన విద్యను అభ్యసించడం జరిగింది, ప్రజలు ఉన్నతమైన విలువలతో బ్రతకడం జరిగింది, ప్రజలు స్వేచ్ఛ సమానత్వపు హక్కులలో జీవించడం జరిగింది. ఇక్కడ కులము, మతము తారతమ్యంలో ఇక్కడ అందరూ సమానత్వంలో ఎలా జీవించాలి అనే కోణంలో ఆయన చాలా దేవుని వాక్య సువార్త ద్వారా ఆయన బోధించడం జరిగింది. ఆయనను ఈ ప్రాంతంలో పసుమలై ప్రాంతానికే చరిత్ర చెబుతుంది, ఫాదర్ ఆఫ్ the Pasumalai అని అంటారు. అంటే పసుమలై ప్రాంతానికి ఒక పెద్ద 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 తలకాయ, అంటే తండ్రి లెక్క ఇక్కడ వాళ్ళు చెప్పుకుంటారు. ఇక్కడ వచ్చి చూస్తే క్రైస్తవ మిషనరీలు ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో మనం అర్థమవుతుంది. కానీ ఊరికే క్రైస్తవ మీద దుమ్మెత్తిపోవడం, ఊరికే క్రైస్తవులు దేశద్రోహులు, క్రైస్తవ మిషన్లు దేశద్రోహులు, క్రైస్తవ మిషన్లు దేశాన్ని దోచుకున్నారు, క్రైస్తవ మిషన్లు దేశాన్ని ఆగం చేశారు, క్రైస్తవ సువార్త అంటే ఏదో దేశాన్ని ఏదో ద్రోహం చేస్తుంది, క్రైస్తవ సువార్త అంటే దేశాన్ని ఆ దేశంలో మతాన్ని మారుస్తుంది, మనుషులను మారుస్తుంది, మత మార్పిడి చేస్తున్నాయి అని యాంటీ క్రైస్ట్ బిల్లు తీసుకురావడం, ఏ గందరగోళం చేయడం, సమాజాన్ని భ్రష్టు పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ క్రైస్తవ మిషన్లు చేసిన త్యాగాన్ని ఒకసారి కళ్ళతో చూస్తే నిజంగా అర్థమవుతుంది. యూట్యూబ్లో అలా చెప్పడం వారి మాటల కంటే క్రైస్తవ మిషనరీలు ఎక్కడ వాళ్ళు జీవించారు, ఎక్కడ వాళ్ళు సువార్త ప్రకటించారు, ఎక్కడ వాళ్ళు డెవలప్మెంట్ చేశారు, ఆ ప్రాంతంలో వచ్చి చూస్తే అర్థమవుతుంది. ఇదంతా తెలియని వాళ్ళు చూడరు, తెలుసుకోరు. కానీ యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ వాగుతూ ఉంటారు, క్రైస్తవ మిషన్లు ఏదో చేశారు, క్రైస్తవ మిషన్లు ఏదో చేశారని. కానీ నిజంగా ఈ పసుమలై ప్రాంతానికి, మధుర ప్రాంతానికి మానవత్వ విలువలు, స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు పంచిన విలియం ట్రేసీ గారి కుటుంబానికి, వారి యొక్క తరాలకు ప్రభు దీవించునుగాక. మేము ఆ ప్రాంతంలో ఉన్నాం. ఇప్పుడు మేము ఫ్యామిలీతో వచ్చాము. ఇక్కడ క్రైస్తవ్యాన్ని, క్రైస్తవం బోధిస్తున్న సత్యాన్ని ఒకసారి పరిశీలన చేయండి. బైబులు సామాజిక నాశనాన్ని కోరుకుంటుందా? బైబులు వ్యక్తిగత నాశనాన్ని కోరుకుంటుందా? బైబుల్ సమాజాన్ని ఏ విధంగా కడుతుంది అనే కోణంలో బైబులు ప్రతి ఒక్క చేతిలో ఉచితంగా ఇవ్వడానికి క్రైస్తవ సమాజం ఎప్పుడు ముందుకుంటుంది. ఉచితంగా దొరుకుతుంది బైబిల్ని. బైబిల్ని చదవండి, బైబిల్లో ఉన్న సత్యాన్ని తెలుసుకోండి, సమాజాన్ని నూతనంగా మనం నిర్మించుకుందాం. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మిత్రులారా. అదేవిధంగా Rebuild Missionary Mission ద్వారా క్రైస్తవ మిషనరీలు చేసిన త్యాగాలు, క్రైస్తవ మిషనరీలు చేసిన భారతదేశంలో డెవలప్మెంట్, ఇదంతా మీ వెలుగులోకి తీసుకురావడానికి ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాం. Thank you.
ప్రజల మిత్రులారా, మీ అందరికీ మేము తమిళనాడు రాష్ట్రం మదురై ప్రాంతము, అలాగే పసుమలై ప్రాంతంలో మేము ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ ఒక మిషనరీ 1837లో ఇక్కడ విలియం ట్రేసీ అనే ఒక అమెరికా నుంచి, అమెరికా మిషనరీ వారి నుంచి ఇక్కడ వచ్చి ఆయన సేవ చేయడం జరిగింది. ఆయన ఇక్కడ వచ్చినప్పుడు ప్రాంతంలో చాలా అంధకారం ఉండేది. కులం పేరుతో, మతం పేరుతో, సంస్కృతి పేరుతో, భాష పేరుతో ప్రజలను ఒకరికొకరు అణచివేసుకుంటూ, ఒకరు ఒకరిని అంటరానితనంగా భావించుకుంటూ, ఒకరిని తక్కువ చూపు చూస్తూ సమాజాన్ని విచ్ఛిన్నము అవుతున్న, సమాజం అంధకారం అవుతున్న ఆ కోణంలో క్రైస్తవుడైన విలియం ట్రేసీ గారు సువార్తను పట్టుకుని, అనగా ఈ బైబిల్ను పట్టుకుని, ప్రభు యొక్క వార్తను పట్టుకుని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చి ప్రజల యొక్క పరిస్థితిని గమనించాడు, ప్రజల యొక్క జీవిస్తున్న జీవన విధానం గమనించాడు, ప్రజలు అనుభవిస్తున్న ఆ వివక్షతను గమనించాడు, ప్రజలు జీవిస్తున్న మూఢ నమ్మకంతో జీవిస్తున్న ఆ ప్రతి విధమైన అజ్ఞానంలో జీవిస్తున్న ఆ అజ్ఞానపు జీవితాన్ని ఆయన జీవించడము గమనించాడు. గమనించినప్పుడు ఆయన హృదయము చలించిపోయింది, ఆయన హృదయము పరితపించిపోయింది. వీళ్ళకి సువార్త అందజేయాలి, వీళ్ళకి సృష్టికర్త దేవుడు ఎవరో పరిచయం చేయాలి, సృష్టికర్త దేవుని యొక్క ప్రేమను పరిచయం చేయాలి అనే కోణంలో, అదే విధంగా అప్పుడు కలరా వ్యాధి, ఆ తర్వాత చాలా వ్యాధులు ఉండేవి, కుష్ఠరోగం ఉండేది దేశంలో, ఆ తర్వాత ఆకలి, ఆ తర్వాత కరువు, ఇదంతా ఉన్న ఆ సమయంలో ప్రజలను, ఈ పసుమలై ప్రాంతము జీవిస్తున్న ప్రజలను చూసి ఆయన చలించిపోయి ఈ పసుమలై ప్రాంతాన్ని ఏదో ఒక విధంగా సహకరించాలి, ప్రజలను అంధకారం నుంచి బయటకు తేవాలి, ప్రజలకు ఒక నాణ్యతమైన ఆరోగ్యం ఇవ్వాలి, ఒక ఒక జ్ఞానంతో కూడిన జీవితం ఇవ్వాలని అనే కోణంతో ఆయన ఇక్కడ ఎంతో పట్టుదలతో సృష్టికర్త అయిన యేసు క్రీస్తును ఆయన ప్రార్థిస్తూ ఈ ప్రాంతంలో మోకరించి కన్నీళ్లు కార్చడం జరిగింది. ఆయన కన్నీళ్లు కార్చి ఈ ప్రాంతంలో బానిసత్వంలో అనే కులం పేరుతో, మతం పేరుతో, జాతి పేరుతో, మూఢనమ్మకాల పేరుతో అతి భయంకరమైన అంధకారంలో జీవిస్తున్న ప్రజలను బానిసత్వం నుంచి విడుదల కలిగించాలన్న కోణంతో ఆయన ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో సువార్త ప్రకటించి ఇక్కడ అనేకుల స్థానికుల ప్రజలతో ఒక స్నేహ బంధంతో ఆయన స్నేహంతో ఆయన ముందుకు అడుగు వేసి ఈ ప్రజలను ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, ప్రజలను ఏ విధంగా వెలుగులో తీసుకురావాలనే కోణంతో అనేక చర్చలు జరిపేసి ఆయన అనేకమైన అవరోధాలను, అనేకమైన వ్యతిరేకతను అనుభవించడం జరిగింది. మరి ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఎవరైతే అమెరికా మిషనరీ నుంచి వచ్చిన ఆ విలియం ట్రేసీ గారు వారి యొక్క సమాధి కూడా ఇక్కడ మనం చూడటం జరగవచ్చు. చూసారా, విలియం ట్రేసీ డిడి అంటే ఆయన చదివిన డాక్టరేట్ పట్టా బిరుదు అది. విలియం ట్రేసీ జన్మ జూన్ 2, 1807, అలానే మరణము నవంబర్ 28, 1877లో ఇక్కడ ఈ ప్రాంతానికి అమెరికా నుంచి వచ్చిన ఈ ప్రాంతానికి ఆయన మిషనరీ చనిపోవడం జరిగింది. క్రైస్తవ మిషనర్లు నేడు దేశద్రోహులుగా చిత్రీకరిస్తున్నారు, క్రైస్తవ బైబిల్ను కాలుస్తున్నారు, క్రైస్తవుల యొక్క కరపత్రికను కాల్చేస్తున్నారు, క్రైస్తవులు ఈ దేశంలో ఉండకూడదు, వేరే ప్రాంతానికి వెళ్ళిపోవాలి, ఇజ్రాయెల్ వెళ్ళిపోవాలి, అమెరికా వెళ్ళిపోవాలని చాలా విభేదంతో కూడిన గందరగోళానికి సృష్టిస్తున్నారు. కానీ పసుమలై ప్రాంతానికి వచ్చిన రెవరెండ్ విలియం ట్రేసీ గారు ఈయన 1837లో బైబిల్ తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళు, బైబిల్ను కాలుస్తున్న వారు, కరపత్రికను కాలుస్తున్న వారు, సువార్తను అడ్డుకుంటున్న వారు, సువార్త ఈ దేశంలో జరగకూడదు అంటున్న వారు, మీటింగ్లు జరగకూడదు అంటున్న వారికి, అలానే చర్చిల పైన మైకులు మోకూడదు, చర్చి నడవకూడదు, క్రైస్తవులు ఎవరు ఉండకూడదు, క్రైస్తవ మిషన్ సంస్థ ఉండకూడదు అన్న వాళ్ళకి ఈ సమాధానం. ఈ సువార్త ఈ భారతదేశానికి వచ్చి మానవతాన్ని కాపాడింది, సువార్త మానవత విలువలను కాపాడింది, సువార్త ఈ భారతదేశ ప్రజలను హక్కును చేర్చుకుంది, సువార్త భారతదేశ ప్రజల యొక్క జీవితంలో వెలుగు నింపింది, సువార్త భారతదేశ ప్రజల యొక్క స్థితిగతులను మార్చింది, సువార్త భారతదేశ భారతదేశంలో కులము, మతము, జాతి, సంస్కృతి, మూఢనమ్మకాలతో జీవిస్తున్న అంధకారంలో మగ్గుతున్న జీవితాల్లో వెలుగునిచ్చి మానవత్వ విలువలు నింపింది. సువార్త విద్య, వైద్యం, ఆరోగ్యం ఇచ్చింది. ఈ విషయాన్ని తెలుసుకోవాలని మిమ్మల్ని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అలానే విలియం కేరీ, విలియం ట్రేసీ గారు చేసిన త్యాగాన్ని కూడా ఈ విధంగా ఇక్కడ ఆయన దగ్గర సమాజ దగ్గర నిలబడి ఈ విధంగా క్రైస్తవ మిషనరీలు చేసిన అభివృద్ధిని, భారతదేశంలో చేసిన అభివృద్ధిని, భారతదేశానికి ఎలా తోడ్పాటయ్యారు, భారతదేశానికి ఎలా వాళ్ళు ఆదుకున్నారు, భారతదేశానికి ఎలా వాళ్ళు ప్రేమించారు, భారతదేశాన్ని ఎలా ముందుకు నడిపించారు, భారతదేశంలో ఉన్న పౌరుల యొక్క జీవితం గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి, భారతదేశం యొక్క 1000 తరాల భవిష్యత్తు గురించి వాళ్ళు ఏ విధంగా ఆలోచన చేసి విద్య, వైద్యం, ఆరోగ్యం వాటిని ఏ విధంగా 1000 సంవత్సరాలకు అందజేయాలో కృషి చేశారో ఆ కృషిని, త్యాగాన్ని ఈ విధంగా చెప్పడానికి నేను ఎంతగానో గర్విస్తున్నాను, సంతోషిస్తున్నాను. అంటే ఏదో మాటలు చెప్పడమే కాదు, సువార్త ఏం చేస్తుంది సమాజంలో అంటే సువార్త ప్రజలను చైతన్యం చేస్తుంది. సువార్త కులం పేరుతో, మతం పేరుతో మూఢనమ్మకాల అంధకారంలో జీవిస్తున్న ప్రజలకు సువార్త వెలుగునిస్తుంది, సత్యంలో జీవించేట్లు చేస్తుంది. అదే సత్యము, అదే సువార్త ఈ పసుమలై ప్రాంతానికి ఈ సువార్త ఏం చేస్తుందో తెలుసా? ఈ సువార్త స్కూల్ కట్టింది, ఈ సువార్త అనాథాశ్రయం కట్టింది, ఈ సువార్త అనాథులను దగ్గర చేసుకుంది, ఈ సువార్త అంధకారంలో ఉన్న వారిని వెలుగులో నడిపించింది. ఈ సువార్త వీధులలో రోడ్లెమ్మట దిక్కులేని వారికి, అనాథులకు, ఆశ్రయం లేని వారికి, నిరాశ్రయులకి ఈ సువార్త హక్కును చేర్చుకుంది. అలాగే విధంగా ఈ సువార్త హాస్పిటల్ కట్టించింది, ఈ సువార్త కాలేజ్ కట్టించింది, ఈ సువార్త నర్సింగ్ ఇన్స్టిట్యూట్ కట్టించింది, ఈ సువార్త బైబిల్ ఇన్స్టిట్యూషన్ నిర్మించింది, ఈ సువార్త చదువు నేర్పించింది, ఈ సువార్త మానవత్వ విలువను నేర్పించింది, ఈ సువార్త మానవ హక్కులను కాపాడే విధంగా నేర్పించింది, ఈ సువార్త మనుషులందరినీ సమానత్వం నడిపించడానికి ఈ సువార్త కృషి చేసింది. సువార్త మాట కాదు, సువార్త క్రియ. సువార్త సమాజాన్ని చైతన్యం చేస్తుంది, సువార్త సమాజాన్ని ఐక్యత చేస్తుంది. ఈ వ్యక్తి విలియం ట్రేసీ గారు, మిషనరీ గారు ఇక్కడ వచ్చిన అభివృద్ధి నిజంగా నేను కళ్ళారా చూస్తా ఉంటే అసలు వన్నులో భయం పుడుతుంది. నిజంగా ఇంత గొప్ప సేవ చేశాడా, ఇంత గొప్ప ఈ పసుమల ఈ మధుర ప్రాంతం ఇంత డెవలప్మెంట్ చేశాడా. కాలేజీ, స్కూలు, అనాథాశ్రమము, అలానే నర్సింగ్ ఇన్స్టిట్యూట్, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, అలానే కాలేజు వికలాంగులకు లేకపోతే మానసిక రోగస్తులకు వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేసి అనేక వేల మందికి ఇక్కడ ఉపాధి కల్పిస్తున్నారు. అనేక మంది నిరాశ్రయులకి ఇక్కడ ఆశ్రయాన్ని ఇస్తున్నారు. మనం చూసుకోవచ్చు. ఇది ఆయన సమాధి. ఇప్పుడు చూడండి మిత్రులారా, క్రైస్తవ మిషనరీలు చేసిన ద్రోహం ఏంటి ఈ దేశానికి? క్రైస్తవ మిషనరీ ఎక్కడో అమెరికా నుంచి వచ్చి ఇక్కడ తన దేహాన్ని ఇక్కడ ఆయన మరణం ఇక్కడ పొందాడు. క్రైస్తవులు దేశానికి అభివృద్ధి చేసిన వాళ్ళు, క్రైస్తవ మిషనరీలు దేశంలో అంటే ఒక దేశానికి వెన్నుముకగా నిలబడిన ఈ వ్యక్తులు ఈ దేశంలో వచ్చి దేశంలో ఉన్న ప్రజలకి చైతన్యం చేసి ఆరోగ్యము, విద్య, వైద్యం అందించిన ఈ మిషనరీ పైన, ఈ క్రైస్తవుల పైన, క్రైస్తవ సమాజం పైన, బైబిల్ పైన, సువార్త పైన ఇంత బురద చల్లుతున్నారు. సత్యాన్ని తెలుసుకోండి, చరిత్రను తెలుసుకోండి. చాలా అదృష్టంగా భావిస్తున్నా ఇంత గొప్ప మిషనరీ ఆయన చేసిన అభివృద్ధిని వర్ణించడం, ఇదంతా నేను కళ్ళతో చూడడం, మా కుటుంబంతో వచ్చి కళ్ళతో చూడడం నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను. Thank you.
అలానే ఈ మిషనరీ స్థాపించిన ఈ ప్రాంతం చుట్టూ నెమళ్ళు అరుపులు, అలానే చెట్టు పైన ఒక నెమిలి కూర్చోవడం చూస్తున్నారా? మేమైతే చాలా నెమలిని చూసాం. ఇక్కడ కొండ ప్రాంతము ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే పచ్చదనంతో ఉలికి పడుతుంది ఈ ప్రాంతం అంతా. అది చూసారా? అది విలియం ట్రేసీ గారు ఉన్న ఇల్లు అంట అది. మేము అక్కడ దగ్గర పోవడానికి పర్మిషన్ లేదు. ఎటు పోవాలి కూడా మాకు తెలియదు దారి.
मस्त छ।
అద్భుతమైన దృశ్యం ఇది. చెట్టు పైన నెమిలి, వెనకాల సూర్యుడు అస్తమయం, విలియం ట్రేసీ గారు కట్టించిన చర్చ్. వింటున్నారా? నెమళ్ళు అరుస్తున్నాయి. నిజంగా విలియం ట్రేసీ అమెరికా మిషన్ వారి ద్వారా ఎన్నో కన్నీటి ప్రార్థన, ఎన్నో అవరోధాలను అధిగమించి ఈ ప్రాంతమంతా దేవుడు దీవెనకరంగా మార్చిన ఈ ప్రాంతంలో మేము కుటుంబ సమేతం ఉండడం, ఈ ప్రాంతాన్ని దర్శించడం మేము చాలా ఆనందంగా సంతోషిస్తున్నాం, చాలా ఆనందిస్తున్నాం. ఆయన మహిమని, ఆయన గొప్ప కార్యాలను మేము వర్ణిస్తూ ఆయన మహిమపరుస్తున్నాం. అది కూడా ఒక స్కూల్. ఆయన ఎంతగానో మేము మహిమపరుస్తున్నాం. సమస్త మన సృష్టికర్తైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. విలియం ట్రేసీ గారు ఈ ప్రాంతాన్ని కరువు కాలంలో ఇలాంటి బావి చాలా లోతులో ఉంది. చాలా లోతులో ఉంది. ఇలాంటి బావులు 4-5 ఉన్నాయి. ఈ బావుల ద్వారా పసుమలై ప్రాంతాన్ని నీళ్ళు అందించడం జరిగింది. మానవత్వాన్ని కాపాడిన వ్యక్తి విలియం ట్రేసీ గారు. మానవత విలువలను రక్షించింది క్రైస్తవ మిషనర్లు. మానవత్వ ఉనికిని కాపాడింది క్రైస్తవ మిషనర్లు.
భారతదేశానికి అండగా నిలబడింది క్రైస్తవ మిషనరీలు. ఇలాంటి బావులు 4-5 ఉన్నాయి. ఈ బావుల నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని నీళ్లు సదుపాయం అందించడానికి ప్రయత్నం చేశారు క్రైస్తవ మిషనరీలు. అలానే మీరు చూసారా, ఇది స్కూల్, ఇది గర్ల్స్ స్కూల్. మేము వెళ్ళింది బాయ్స్ స్కూల్, ఇది గర్ల్స్ స్కూల్. ఇందులో కాలేజ్ కూడా ఉంది. అలానే నర్సింగ్ ట్రైనింగ్ సెంటర్ ఉంది. ఇది కనిపిస్తుందేమో, థియాలజీ ఇన్స్టిట్యూట్ అనమాట, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. మేమైతే ఎక్కడైతే బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నామో ఆ థియాలజీ ఇన్స్టిట్యూట్ మేము ఇప్పుడు అక్కడ వెళ్ళబోతున్నాం. దాని అవతల పక్క మానసిక వికలాంగుల యొక్క బిల్డింగు వాళ్ళంతా కట్టడం జరిగింది. నేను ఇప్పుడు చూపిస్తాను. అలానే ఈ పక్క చూసుకోవచ్చు. ఈ ఆవరణం అంతా యేసుక్రీస్తు సృష్టికర్తన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన పుట్టిన కాడ నుంచి సిలువ వేసి పునరుద్ధానం అయిన దాకా ఇక్కడ ఈ పెద్ద పెద్ద ఆడిటోరియం ఉంది. ఇది పెద్ద గ్రౌండ్. ఇందులో క్రీస్తు యూదుల యొక్క ఆచారము, ఆ రోజు ఎలా అయితే క్రీస్తు పుట్టుక నుంచి క్రీస్తు మరణం పునరుద్ధానం దాకా సంఘటన జరిగిందో, బైబిల్లో ఉన్న మత్తయి సువార్త ఈ 4 సువార్తలు ఉందో సంఘటన అన్న అన్నీ ఇక్కడ ఎలా అంటే యాక్షన్ రూపంలో చూస్తారు, డ్రామా రూపంలో చూస్తారు. 3 రోజులు జరుగుతుంది. ఎప్పుడంటే గుడ్ ఫ్రైడే రోజున వీళ్ళు ప్రదర్శిస్తారు. ఇది చూస్తే నేను చూశాను, 3 సంవత్సరాలు ఇక్కడ ఉన్నా కాబట్టి నేను చూశాను. చాలా అద్భుతంగా నిజంగా ఆ రోజు కాలంలో ఎలా అయితే వాళ్ళు జీవించారో ఆ జీవన విధానము, ఆ వేషధారణ, ఆ సంస్కృతి, ఆ హావభావాలు అన్నీ ఇక్కడ వాళ్ళు ప్రదర్శిస్తారు. నేను 3 సంవత్సరాలు ఉన్నా కాబట్టి చాలా ఎంజాయ్ చేశాను. ఇది ఇంకొకటి ఏంటంటే ఈ ప్రాంతము ఇది మీటింగ్లు పెట్టుకోవడానికి చాలా పెద్ద ప్లేస్ ఇది. అవతలేమో థియాలజీ ఇన్స్టిట్యూట్ ఉంది. విలియం ట్రేసీ గారు థియాలజీ కాలేజీని స్టార్టింగ్లో ఆయన థియాలజీ ఇన్స్టిట్యూట్ ప్రారంభించినప్పుడు కేవలం 35 మందితోని మాత్రమే ఆయన థియాలజీ ఇన్స్టిట్యూట్ను ప్రారంభించాడు. ఈ థియాలజీ ఇన్స్టిట్యూట్ ద్వారా సువార్త ఈ తమిళనాడు ప్రాంతం అంతా ఆయన వెదజల్లడం జరిగింది, సువార్తను ప్రకటించడం జరిగింది. అనేక వేల మంది నాయకులను, శిష్యులను, అలానే ఇవాంజలిస్ట్ను, కాపురులను, మిషనరీను ఇక్కడ తయారు చేసి వాళ్ళని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పంపించడం జరిగింది. ఇక్కడే మేము 3 సంవత్సరాలు 2016 నుంచి 2019 మేము ఇక్కడ బైబిల్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈ విధంగా దర్శించడానికి నాకు మా కుటుంబానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని ఆ దేవాదేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ఇది విలియం ట్రేసీ గారు స్థాపించిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. ఇది డైనింగ్ హాల్, ఇది బిల్డింగ్. ఇలా చూపిస్తాను. చీకటి పడుతుంది, నడుస్తున్నా కాబట్టి కొద్దిగా సేక్ అవుతుంది చేయి.
ఇది మా ఇన్స్టిట్యూట్. పెద్ద పెద్ద రాళ్లతో కట్టారన్నమాట. ఈ పిల్లర్ అంట పెద్ద పెద్ద రాళ్లతో ఉంది. ఈ పిల్లరు పెద్ద పెద్ద రాళ్లతో ఉంది. అప్పట్లో కట్టిన ఇలా కన్స్ట్రక్షన్ చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు, కింద నుంచి పెద్ద పిల్లర్. మరి ఎలా చెక్కారు, ఎలా లేపారో పైన తెలియదు, కానీ మొత్తం రాళ్లతోనే దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ఇన్స్టిట్యూట్ కాలేజీని చూపిస్తాను. ఆయన ఫోటో, విలియం ట్రేసీ గారి యొక్క ఫోటో అది. పైన చూసుకోవచ్చు. ఇందులో వేల మంది మిషనరీలను, శిష్యులను, నాయకులను తర్ఫీదు ఆయన సువార్త కోసము పంపించడం జరిగింది. ఈ ప్రాంతాల్లో నేను ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. చాలా ధన్యతగా నేను భావిస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం ఇది. The Lamb's Institute of Field Evangelism.